వివిధ సమయములందు మనం పఠించేటటువంటి స్తోత్రములు చూద్దాం. నిద్ర నుండి లేవగానే పఠించవలసినటువంటి స్తోత్రం. కరాగ్రే వసతే లక్ష్మీః కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. భోజనమునకి ముందు పఠించేటటువంటి స్తోత్రం. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. భోజనం తర్వాత పఠించేటటువంటి స్తోత్రం. అగస్త్యం కుంభకర్ణ చ శమం చ బడబానలం ఆహార పరిణామార్థం స్మరామి చ వృకోదరం. మనం సంధ్యా సమయంలో దీపం పెట్టినప్పుడు ఆ దీపాన్ని దర్శిస్తూ చెప్పవలసినటువంటి శ్లోకం, వినవలసినటువంటి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. రాత్రి పడుకునేటప్పుడు పఠించవలసినటువంటి స్తోత్రం. రామస్కంధం హనుమంత వైనతేయం వృకోదరం శయనే తస్మరనిత్తే నిత్యం దుస్వప్న నశ్యతి. మళ్ళీ ఒకసారి విందాం. రామస్కంధం హనుమంత వైనతేయం వృకోదరం శయనే తస్మరతే నిత్యం దుస్వప్న నశ్యతి. మనం పిడుగు పడినప్పుడు పఠించవలసినటువంటి శ్లోకం. అర్జున ఫల్గుణ పార్థ కిరీటి శ్వేతవాహన భీభత్సుర్విజయ కృష్ణ సవ్యసాచి ధనంజయ. తులసి ప్రార్థన. సౌభాగ్యం సతతం దేవి ధనధ్యానం చ మే సదా ఆరోగ్యం శోకశమనం కురు మే మాధవ ప్రియే అభీష్టఫలసిద్ధించ సదా దేహి హరిప్రియే. దేవైస్త్వం నిర్మితా పూర్వమమృతాసి మునీశ్వరైః అతో మాం సర్వదా భక్త్యా కృపా దృష్ట్యా విలోకయ పత్యురాయుశ్చ భాగ్యం చ సదా దేహి హరిప్రియే.
నదీ స్నానం ఆచరించినప్పుడు పఠించేటటువంటి స్తోత్రాలు. గంగే చ యమునా చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. గంగాం నిత్యం పఠేద్యస్తు సర్వాఘౌఘ వినాశనీం దుర్లభాం ముక్తిమాప్నోతి సర్వానందకరీం శుభాం.